August 1 మామూలు రోజు కాదు, శ్రావణ సోమవారం. ఈరోజు ఆడవాళ్లు గుప్పెడు బియ్యంతో ఇలా కనుక చేస్తే నెల తిరిగేసరికి జన్మలో ఊహించని ఫలితం దక్కుతుంది. శ్రావణ సోమవారం రోజు బియ్యంతో ఏం చేయాలి, ఏం చేస్తే సంవత్సరంతో మీ దిశ మారి రాజయోగం పడుతుంది అన్న విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, శ్రావణ సోమవారాలని నిష్టగా చేసిన వారికి అన్నింటా విజయం, మానసిక స్థైర్యం లభిస్తాయని పెద్దల మాట. శ్రావణ మంగళవారం రోజున గౌరీదేవిని పూజిస్తారని తెలుసు కదా. అంతకు ముందు రోజు శివుణ్ణి ఆరాధించడం ద్వారా గౌరీ పూజ పరిపూర్ణమవుతుందని చెబుతారు. సోమవారం రోజున శివునికి విశేష పూజలు చేస్తే గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. పరమశివుడు సముద్ర మదనంలో వెలువడిన హలాహలాన్ని శ్రావణ మాసంలోనే సేవించి నీలకంఠుడైనాడని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు ఓ దేవుణ్ణి పూజిస్తే అనుకున్న కార్యాలు చేకూరుతాయి. శుక్రవారం మాత్రమే కాకుండా శ్రావణ మాసంలో ప్రతిరోజు అష్టలక్ష్ములను కొలవడం మంచిది. అయితే ఈ శ్రావణ సోమవారం నాడు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో సోమవారం రోజు కుబేర లక్ష్మిని కానీ అష్టలక్ష్ములతో ఉన్న ఫోటోను కానీ పూజా మందిరంలో పెట్టి ఎరుపు రంగు పువ్వులతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాసులో బియ్యాన్ని తీసుకుని దానిపైన 3 రూపాయి బిళ్ళలను పెట్టండి. ఆ తర్వాత అమ్మవారికి తీపి నైవేద్యం ఏదైనా పెట్టి అష్టోత్తరం చదువుకోండి. ఇలా సోమవారం రోజు మొదలుపెట్టి 21 రోజుల పాటు అమ్మవారి అష్టోత్తరం రోజు చదువుకోండి. ఆ తర్వాత ఆ బియ్యాన్ని తీసుకుని ఇంట్లో వారందరూ వండుకొని తినండి. అలా చేస్తే అమ్మవారి అనుగ్రహం పొందుతారు. శ్రావణ సోమవారం ప్రత్యేకం. శ్రావణ సోమవారం ఉపవాసం ఉండడం వల్ల కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. వివాహిత స్త్రీలు ఆది దంపతుల అనుగ్రహాన్ని పొందుతారు. భర్త దీర్ఘాయువును పొందుతాడు. మరోవైపు పెళ్లి కాని అమ్మాయిలు శ్రావణ సోమవార వ్రతాన్ని పాటిస్తే తగిన వరుడు లభిస్తాడు. శ్రావణ సోమవారాల్లో ఉదయం సాయంత్రం స్నానం చేసిన తర్వాత తూర్పు లేదా ఉత్తరం వైపున ఆసనం వేసుకుని కూర్చోండి. శివపార్వతులకు పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె, గంగాజలంతో అభిషేకం చేయండి. అనంతరం చందనం, పూలు, పండ్లు, ధూపం, దీపం, కుంకుమ, బట్టలు, బిల్వపత్రం, గంజాయి, ఉమ్మెత్త పువ్వు వంటి శివయ్యకు సమర్పించండి. గణపతికి దర్భను సమర్పించండి. పూజానంతరం శివ చాలీసా, శివ మంత్రాలను జపించండి. శ్రావణ సోమవార వ్రతకథను చదవండి. మీ కోరికను నెరవేర్చమని శివుణ్ణి ప్రార్థించండి. ఆ తర్వాత హారతినిచ్చి పూజానంతరం ప్రసాదం పంచండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.